యాదగిరిగుట్ట దేవస్థానంలోని ఉద్యోగుల బదిలీలపై ఎందుకు కాంగ్రెస్ ప్రభుత్వం ఆలస్యం చేస్తుందని ప్రశ్నించిన బీజేపీ నాయకులు. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత దేవస్థానం ఉద్యోగుల బదిలీలు ఉంటాయని చెప్పి ప్రభుత్వంలోకి వచ్చి 8 నెలలు అయినా ఎలాంటి బదిలీలు జరగడం లేదు. యాదగిరిగుట్ట దేవస్థానం ఉద్యోగులు నియామకం ఇక్కడే జరిగి ఉద్యోగం ఇక్కడే చేస్తున్నారు. స్థానిక రాజకీయ నాయకులకు సత్సంబంధాలు ఏర్పాటు చేసుకొని అవినీతికి పాల్పడుతున్నారు. దేవస్థాన ఉద్యోగులు రాజకీయ పలుకుబడితోటి నిన్న మొన్న స్థానిక రాజకీయ నాయకులను కలిసి ఇక్కడే ఉండే ప్రయత్నం చేస్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లోనైనా ఈ బదిలీలు జరిగి తీరాల్సిందే. బదిలీలు ఆగిపోతే మాత్రం బీజేపీ పార్టీ తరపున నిరసన కార్యక్రమాలు నిర్వహిస్తాం. కాంగ్రెస్ పార్టీ భారీ మూల్యం చెల్లించుకోక తప్పదని హెచ్చరిస్తున్నామన్నారు. నివాసం ఉండడానికి హైదరాబాద్ కావాలి, ఉద్యోగం చేయడానికి మాత్రం యాదగిరిగుట్ట కావాలా నేను ప్రశ్నిస్తున్నా. దీనితో పాటు వీళ్ల కుటుంబ సభ్యుల పేర్లతో కంపెనీలు ఏర్పాటు చేసి దేవస్థాన కాంట్రాక్టులలో వీరు భాగమై అవినీతికి పాల్పడుతున్నారు. కొండపైన నిర్మించిన అన్ని భవనాలను భక్తులకు అందుబాటులో ఉంచాలని డిమాండ్ చేస్తున్నాం. కొండపైన విష్ణు పుష్కరిణి పెంచి భక్తులకి అందుబాటులో తేవాలని కోరుతున్నామన్నారు. పైన నిర్మించి ఉన్న భవనాలలో ఒక్క భవనాన్ని సత్యనారాయణ వ్రత మండపం పైకి తేవాలని కోరుతున్నామని బీజేపీ నాయకులు అన్నారు.
ఒకటి ప్రోటోకాల్ ఆఫీస్ అని చెప్పి వాటి నిరుపయోగంగా మారాయి. అయితే ఇది ఏదో ఒక బిల్డింగ్లో సత్యనారాయణ వ్రత మండపాలు అనేటి కొండ కింద నుంచి కొండపైకి తేవాలని చెప్పి మేము ఈ సందర్భంగా కోరుకుంటున్నాం. దాంతోపాటు నుంచి వచ్చి కూడా సురక్షలో ఈరోజు ఉద్యోగ గారి రికమెండేషన్ల వల్ల కొండపైన ఈరోజు స్థానికులు కాకుండా బయట నుంచి బయట జిల్లాలో వచ్చిన వారికి ఈరోజు కొండపైన యాదగిరిగుట్ట దేవస్థాన ఉద్యోగుల బదిలీల విషయంలో ప్రభుత్వం తాత్సారం చేస్తున్న విషయమై ఈరోజు మేము ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే గత ప్రభుత్వం పైన విమర్శలు చేసి ఎంప్లాయీస్ ఎప్పుడు ఇక్కడనే ఉంటారా అన్నట్టు మేము రాగానే ఉద్యోగ బదిలీలు ఉంటాయని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వం గతంలో చెప్పింది. కానీ వాళ్ళ అధికారంలోకి వచ్చి 8 నెలలు అయినా కూడా ఈ యొక్క ఉద్యోగుల బదిలీలనే లేవు. గతంలో ఏఈఓ చంద్రశేఖర్ మరియు కొంతమంది ఉద్యోగులు బదిలీ అయినారు. కానీ ఇప్పుడున్నట్టు ఉద్యోగులు ఇక్కడనే నియామకమై రిటైర్మెంట్ కూడా ఇక్కడనే అవుతున్నారు. ఎందుకంటే స్థానికంగా ఉన్నటువంటి రాజకీయ నాయకులతో వీళ్ళు సత్సంబాలు ఏర్పాటు చేసుకొని ఈరోజు అవినీతికి పాల్పడుతూ యాదగిరిగుట్ట దేవస్థాన అభివృద్ధికి ఆటంకం కల్పిస్తున్నారు. అంతేకాకుండా వీళ్ళు తెల్లారులేస్తే హైదరాబాద్ నుండి గుట్టకు అప్ అండ్ డౌన్ చేస్తున్నారు. వీళ్ళు నివాసం ఉండడానికి ఇష్టపడని యొక్క యాదగిరిగుట్ట మీరు ఉద్యోగం చేయడానికి మీకు ఎందుకని చెప్పేసి మేము ఈ సందర్భంగా ప్రశ్నిస్తూ ఉన్నాం. దీంతో పాటు వీళ్ళ కుటుంబ సభ్యుల పేరుతో కంపెనీలు ఏర్పాటు చేసి దేవస్థానం కాంట్రాక్టుల్లో వీళ్ళు భాగమై ఈరోజు అవినీతికి పాల్పడుతున్నారు. మరి వీటితో పాటు కొండ కింద ఏవైతే స్థానిక లక్ష్మీనరసింహస్వామికి చెందినటువంటి ఆస్తులు ఉన్నాయో ఆ యొక్క ఆస్తులను గతంలో ఈఓ గారు గుర్తించి ఇది చేయడం జరిగింది, మార్క్ చేయడం జరిగింది. అయితే ఆ గెజిట్లో ఉన్నటువంటి ఆస్తులను వీళ్ళు స్వాధీనపరచుకోవడానికి కూడా ఈ రోజు వీళ్ళు వెనకడుగు వేసే విధంగా వీళ్ళ వ్యవహారం ఉంది. ఎందుకంటే రాజకీయ నాయకులకు వీళ్ళ భయం కాబట్టి ఆ యొక్క ఆస్తులను వీళ్ళు స్వాధీనపరచుకునే విధంగా వీళ్ళు ఏమాత్రం కూడా చర్యలు తీసుకోవడం లేదు. దీని విషయంలో మేము పూర్తిగా ఖండిస్తున్నాం. దీంతో పాటు కొండపైన ఉన్నటువంటి ఏవైతే 3 పెద్ద పెద్ద బిల్డింగ్లు ఉన్నాయో వాటిని కంప్లీట్గా భక్తులకు అందుబాటులో ఉంచాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. దాంతోపాటు కొండపైన ఉన్నటువంటి విష్ణు పుష్కరిణి యొక్క వైశాల్యం పెంచి భక్తుల మనోభావాలకు ఇబ్బంది కలగకుండా దాన్ని పూర్తి అందుబాటులో తేవాలని మేము కోరుకుంటున్నాం. అయితే ఈ 3 బిల్డింగ్లో ఏదో ఒక బిల్డింగ్లో సత్యనారాయణ వ్రత మండపాలు అనేటి కొండపైకి తేవాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ యొక్క ఉద్యోగులు రాజకీయ పలుకుబడితోటి నిన్న మొన్న కూడా స్థానిక ఎమ్మెల్యే గారిని కలిసి కూడా వీళ్ళు వినతిపత్రం అందజేయడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లోనైనా ఈ యొక్క బదిలీలు ఆగిపోతే మాత్రం బీజేపీ పార్టీ తరఫున భారీ నిరసన కార్యక్రమం జరుగుతుంది. మరియు కాంగ్రెస్ పార్టీ భారీ మూల్యం చెల్లించుకోక తప్పదని ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తూ ఉన్నాం.
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం MLN convention hall. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక MLN convention hall. MLN convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise AC, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. MLN కన్వెన్షన్లో CCTV పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. 2000 వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక MLN convention hall. Booking కోసం సంప్రదించండి 7550438888 మరియు 7550428888. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.